కనీస మద్దతు ధర పంటలకు, రైతాంగానికి, రైతాంగం పండించేటటువంటి పంటలకు కనీస మద్దతు ధర నిర్ణయించి ఇస్తామని చెప్పి హామీనిచ్చింది. ఆ హామీని అమలు చేయాలనేటటువంటి ప్రధాన డిమాండ్ పైనే దేశవ్యాప్తంగా రైతాంగం ఇవాళ పోరాడుతున్నటువంటి స్థితిని మనం చూస్తున్నాం. రైతాంగాన్ని అణచివేయడానికి, రైతాంగ పోరాటాలను అణచివేయడానికి, ప్రజా పోరాటాలను అణచివేయడానికి మాత్రమే మోడీ సర్కారు ప్రయత్నం చేస్తుంది తప్ప సమస్యల పరిష్కారానికి మాత్రం కాదు. కేవలం ఆదాని అంబానీని పెంచడానికి మాత్రమే వాళ్ళ లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తున్నటువంటి విధానం ఉంది. ఇది ప్రజా వ్యతిరేక విధానం. దీన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. రైతాంగం యొక్క డిమాండ్ను వెంటనే ఆమోదించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ నిజామాబాద్ జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తున్నాం.
తమ సమస్యలు గిట్టుబాటు ధర కల్పించాలని, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 3 వ్యవసాయ నల్ల చట్టాలు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి పంజాబ్, హర్యానా రైతులు ఢిల్లీ బార్డర్లో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు. ఆ పోరాటానికి తల ఒగ్గి నరేంద్ర మోడీ ఆ చట్టాల్ని రద్దు చేస్తూ మరి ఆ సందర్భంగా ఇచ్చినటువంటి రాతపూర్వక ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో అక్కడ పెట్టినటువంటి రైతుల మీద కేసులు ఎత్తివేయాలని, ఎవరైతే నలుగురు రైతులు అక్రమంగా జీపుతోటి తొక్కించి చంపారో వారిని ఆదుకోవాలని చెప్పేసి, అదే మాదిరిగా మద్దతు ధర కల్పించాలని చెప్పేసి ఈ డిమాండ్లు పరిష్కారం చేయాలి, ఆ రోజు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని చెప్పేసి మూడో దఫా మరి పంజాబు మరి దల్లేవాల్ అక్కడ నిరాహార దీక్ష చేసి అక్కడి నుంచి మరి ఢిల్లీకి బయలుదేరుతున్నటువంటి రైతాంగాన్ని అక్రమంగా అరెస్టు చేసి జైలుకు పంపినటువంటి చరిత్ర ఇవాళ బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి దక్కింది. వెంటనే ఆ రైతులను వెంటనే విడుదల చేయాలని, ఈ రాతపూర్వకంగా ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలని ఈరోజు సంయుక్త కిసాన్ మోర్చా దేశవ్యాప్తంగా పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపులో భాగంగా నిజామాబాద్లో కూడా జిల్లా కమిటీగా ఈరోజు ధర్నా చౌక్లో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించి ప్రభుత్వానికి నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా రైతులతో పెట్టుకున్న ప్రభుత్వం ఏది కూడా నిలకడగా నిలవలేదు. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి వెంటనే కేసులను ఎత్తివేయాలని, ఆ రోజు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా అమలు చేయాలని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
అప్పచెప్పాలని చెప్పేసి 1920లో 3 నల్ల చట్టాలను తీసుకొచ్చి అక్కడ నిరంతరంగా 13 నెలలు ఉద్యమం కొనసాగితే దాదాపు 750 మంది రైతులు చనిపోయినారు. ఆ ఉద్యమం ఫలితంగా దానికి ఉద్యమానికి తలొగ్గి నరేంద్ర మోడీ లిఖితపూర్వకంగా రైతులకు హామీ ఇచ్చిండు. ఎందుకంటే మీరు కోరిన కోరికల్ని మేము వెంటనే అమలు చేస్తామని చెప్పేసి ఆనాడు చెప్పిన మోదీ నేడు అక్కడ దల్లేవాలా కానీ మరో ఉద్యమం మరోసారి ఈ రైతాంగ ఉద్యమము నడుస్తున్న తరుణంలో దల్లేవాలా నిరాహార దీక్ష చేస్తున్నాడు. ఈ న్యాయమైన డిమాండ్లను చర్చల కోసం పిలిచి దల్లేవాలను మరో రైతు నాయకుడిని అరెస్ట్ చేసి జైల్లోకి పెట్టిర్రు. అట్లాగే మొదటి దఫా 100 మంది రైతుల్ని, రెండో దఫా 800 మంది రైతుల్ని, ఇప్పుడు 900 దాదాపు సుమారు 1000 మంది రైతుల్ని జైల్లో పెట్టిన ఘనత మోడీ ప్రభుత్వాన్ని ఉంది. మరి అక్కడ మిమ్మల్ని ఏమి రైతులు గొంతెమ్మ కోరికలు కోరతలేరు, మిమ్మల్ని పింఛన్లు కానీ ఇతరత్ర ఏమీ అడుగుతలేరు. మీరు మొన్న మీరు పార్లమెంట్లో మీ జీతభత్యాలు పెంచుకున్నారు. ఇప్పటికైనా మోడీ కళ్ళు తెరిచి భారత వ్యవసాయ రంగాన్ని కాపాడాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మీరు ఎంఎస్పి మద్దతు ధర ఆనాడు చెప్పిండ్రు ఇస్తామని చెప్పేసి ఈనాడు ఎందుకు వెనక్కి పోతున్నావు? కార్పొరేట్ శక్తులకు ఎందుకు నువ్వు తలగ్గుతున్నావు? కాబట్టి నీవు ఇవాళ అనేక రకరకాల హామీలతోని కార్పొరేట్ శక్తులకు దేశాన్ని మొత్తం ఒక రకంగా చెప్పాలంటే భారతదేశాన్ని మొత్తం తాకట్టు పెట్టిన ఘనత నీకే దక్కుందని చెప్పేసి ఎస్కే తరఫున మేము హెచ్చరిస్తూ ఉన్నాం. నీ విధానాలు ఇన్నా ఇలాగే కొనసాగితే రాబోయే ఎన్నికల్లో నీకు బుద్ధి చెప్పక తప్పదని ఈ సందర్భంగా SKM తరఫున NIZAMABAD జిల్లా నుండి మీకు హెచ్చరిస్తా వస్తున్నాం.